Good afternoon all of you. Welcome to AnjanTV1News. Shri Shirdi Saibaba 26వ వార్షికోత్సవ వేడుకలు ఆంధ్రప్రదేశ్ విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం గాజువాక బీచ్ రోడ్ దయాల్ నగర్లో కొలువై ఉన్న షిరిడి సాయిబాబా 26వ వార్షికోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ వార్షికోత్సవ పూజ కార్యక్రమంలో భాగంగా ఆలయ ధర్మకర్తలు తిప్పల నితీష్, శ్రీమతి ప్రణీత దంపతులతో చేతుల మీదుగా బాబాకి ప్రత్యేక పూజలు, సాయి హోమం, భస్మాభిషేకం నిర్వహించారు. ఈ పూజ కార్యక్రమంలో గాజువాక మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే తిప్పల గురుమూర్తిరెడ్డి, డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి చేతుల మీదుగా సాయిబాబాకు క్షీరాభిషేకం జరిపించి బాబా హోమంలో పాల్గొని బాబాకి ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు.
ఓం సాయిరామ్ అండి. ఈరోజు దయానగర్లో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా యొక్క ఆలయం 26వ వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా బాబా గారికి ప్రత్యేకంగా ఉదయం 6:15 సాయి భక్తులచే క్షీరాభిషేకం, అదేవిధంగా సాయి హోమం, అదేవిధంగా గణపతి పూజ, మండపారాధన, అదేవిధంగా కలస పూజ, భస్మాభిషేకం, సాయంత్రం సంధ్యాహారతి, సాయి చావడి ఉత్సవం జరిగిందండి. కనుక ఈ యొక్క కార్యక్రమాల్లో అందరూ కూడా భక్తులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పాల్గొన్నారండి, పూర్తి చేసుకున్నారు. ఆలయ కమిటీ వారు చక్కగా సహకరించారండి. ధన్యవాదాలు.
ఈరోజు దయాల్ నగర్లో వేంచేసినటువంటి శ్రీ షిరిడి సాయిబాబా గారి యొక్క 26వ వార్షికోత్సవము బ్రహ్మాండంగా జరుపుకున్నాం. ఈ దయాల్ నగర్లో గుడి క్రీస్తు శేషులు అరుణా చిన్నప్పారావు దంపతులు నిర్మించి ఈ దయాల్ నగర్కి గిఫ్ట్గా ఇచ్చారు. వారు పరలోకంలో ఉన్నా సరే వారికి ఈ బాబా గారి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని ఈ యొక్క దయాళనగర్ ప్రజలంతా కోరుకుంటున్నారు. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులంతా విచ్చేసి బాబా గారి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో అరుణా చిన్నప్పారావు గారి యొక్క పెద్ద కుమారుడైనటువంటి నితీష్ రెడ్డి గారు, ప్రణీత చేతుల మీదుగా ఈ ఉదయం నుంచి ఈ పూజా కార్యక్రమం, అట్లాగే మనకి ఈరోజు ఊరేగింపు అనేది, పల్లకీ ఉత్సవం అనేది చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇంకా అక్కడ మన పోలీస్ క్వార్టర్స్ ఏరియాలో ఉంది. ఈ కార్యక్రమం ఇదే విధంగా చాలా మంచిగా జరగాలని ప్రజలందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ధర్మకర్తలు ముఖ్య అతిథులుగా ఎక్స్ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే గురుమూర్తిరెడ్డి గారు, అదేవిధంగా గాజువాక నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ దేవన్ రెడ్డి గారు, డిప్యూటీ మేయరు దల్లి గోవిందరెడ్డి గారు, అట్లాగే 74వ వార్డు కార్పొరేటరు తిప్పల వంశీరెడ్డి గారు, 65వ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు గారు, కేబులమూర్తి గారు, అట్లాగే తిప్పల రమణారెడ్డి గారు, అప్పలస్వామి గారు, వారి యొక్క మొత్తం బంధువులంతా విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా ఇంకా అద్భుతంగా జరగాలని, అలా జరగటానికి బాబా గారి యొక్క ఆశీస్సులు మా అందరి మీద ఉండాలని కమిటీ తరపున ప్రత్యేకంగా బాబా గారిని కోరుకుంటున్నాం.